Hi viewers, welcome to Aadhan మరొకణం. నేను ప్రసాద్. జనసేనలో ఉన్న బాలినేని మీద వారైతే ఆగదు అని చెప్పేసి అంటున్న టీడీపీ నేత మరియు ఒంగోలు ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ ఇంతకీ ఎందుకు అనవలసి వచ్చింది, ఏంటి అనే అంశాలు ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఇప్పుడు బాలినేని గారు జనసేనలోకి రావడం పట్ల, అట్లాగే టీడీపీకి జనసేనకి మధ్య ఏమైనా సరే గ్యాప్ పెరిగే అవకాశాలు ఉన్నాయా ఈ యొక్క బాలినేని గారి ఎంట్రీతో అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇప్పుడు ఏదైతే బాలినేని Srinivasa Reddy ఆయన వైసీపీలో ఉండగా కర్త కర్మ క్రియ ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకి సంబంధించి దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రభావం చేయగలటువంటి నాయకుడు. సో అఫ్ కోర్స్ ఆయన పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి, కబ్జాల కేసులు ఉన్నాయి, అవి ఇవి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఒకప్పుడు చెప్పిన మాట వాస్తవమే. అఫ్ కోర్స్ ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడ తగ్గట్లా. సో అయితే బాలినేని Srinivasa Reddy గారి పైన దామచర్ల జనార్దన్ గారు ఏదైతే ఒంగోలు ఎమ్మెల్యే ఉన్నారో ఆయన అయితే ఒక విధంగా స్ట్రాంగ్ గానే విరుచుకుపడ్డారు. సో ఏ రేంజ్లో అంటే, సో ఏది మీరు జనసేనలోకి వెళ్ళినా, జనసేన అంటే ఎవరు, ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ జనసేన సన్నిహితంగానే ఉన్నాయి. అయితే ఇక్కడ వీరిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకుని మీరు ఏదైనా తప్పించుకునే ప్రయత్నం చెయ్యాలి అనుకుంటున్నారేమో, అటువంటి పప్పులేమి ఉడకవు అని చెప్పేసి దామచర్ల జనార్దన్ గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. సో అఫ్ కోర్స్ వారిద్దరి మధ్య బీభత్సమైన వైరుధ్యం ఉంది, రాజకీయపరమైన విరుద్ధంగా ఉన్నారు కాబట్టి వైరుధ్యం ఉండటం సర్వసహజం. కానీ ఏ స్థాయిలో అంటే ఎవరు వచ్చి వీళ్ళిద్దరం కలిపినా కానీ కలవలేని పరిస్థితి. ఎందుకంటే మొన్నటిదాకా కూడా ఆ విధంగా ఉండి పోరాడి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే స్థాయిలో విమర్శలు చేసుకుని ఇదంతా ఒక ఎత్తు అయితే, వైసీపీ అధికారంలో ఉండగా ఒక్క ప్రకాశం జిల్లాలోనే కాదు యావత్ రాష్ట్రం అంతా కూడా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కానీ జనసేన పార్టీ వాళ్ళపైన కానీ వైసీపీ వాళ్ళు అటాక్ చేసిన పరిస్థితులు గుర్తు చేసుకుంటే ప్రతి ఒక్కరికి, అంటే వైసీపీకి యాంటీగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కడుపు మండుతుంది. అందుకే ఆ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా ఆ విధంగా జరిగింది కూటమికి సంబంధించి. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి, ఇప్పుడు ఏదైతే ఇదే బాలినేని Srinivasa Reddy గారు మరి ఆ విధంగా అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ నాయకుల పైన కానీ కక్షపూరితంగా వ్యవహరించారు అని చెప్పేసి ఇప్పటికీ ఆయన పైన విమర్శలు ఉన్నాయి. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన తప్పించుకునే పరిస్థితి కోసమే జనసేనలోకి వస్తున్నారు అని చెప్పేసి ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. పైగా ఎవరి దగ్గర ఉన్నారు అక్కడ, గొట్టిపాటి రవికుమార్ గారు, ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి గారు, ఆయన సమక్షంలోనే చెప్పారు అంటే తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఒకవేళ రేపు మీరు 26వ తేదీన జనసేనలో జాయిన్ అయినా అవినీతికి సంబంధించిన అంశాలు మిమ్మల్ని ఎక్కడా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సహా మీరు దొరికిపోయారు, పైగా మీకు శిక్ష పడేలాగా మేము చేస్తాము. అంటే చట్టపరంగానే, ఏదో వ్యక్తిగతంగా ఏమి కాదు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాల్లో ప్రధానమైన పాయింట్ ఏంటి అంటే, pawan kalyan గారు కూడా మిమ్మల్ని కాపాడలేరు అన్నారు. pawan kalyan గారు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని కాపాడే ప్రయత్నం ఆయన చేయడు. అఫ్ కోర్స్ సొంత వాడైనా సరే ఖచ్చితంగా ఎవరిపైన సరే అవినీతి జరిగింది అని ఆరోపణ వచ్చినా కానీ, లేదా సాక్ష్యాధారాలతో రుజువించబడితే ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా అసెంబ్లీలోనే చెప్పారు కదా. వాళ్ళ పార్టీ కేడర్కే చెప్పారు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకే చెప్పారు, వాళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, ఎవరు ఎక్కడ అవినీతి పాల్పడవద్దు, ఆస్కారం కూడా ఇవ్వద్దు అని చెప్పేసి. మరి అటువంటిది వైసీపీ నుంచి వచ్చే వ్యక్తికి ఆయన ఏమాత్రం పట్టించుకుంటారు? ఖచ్చితంగా అవినీతి జరిగింది అని అంటే సమస్య లేదు అని చెప్పేసి అంటారు. అయితే ఇక్కడ మరికొన్ని కీలకమైన అంశాలు కూడా మనం చర్చించుకోవాలి. ఇప్పుడు ఏదైతే damacharla janardhan గారు బాలినేని గారిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడారో, మరి బాలినేని గారు కూడా దానికి సమాధానం చెప్పాలిగా. సో దానికి కూడా ఆయన కౌంటర్ వేశారు. ఆ కౌంటర్ ఏంటో తెలుసా? అది సాదాసీదా కౌంటర్ ఏం కాదండి, స్ట్రాంగ్ కౌంటరే. నేను ఆల్రెడీ chandrababu naidu గారికి లేఖ రాశా, నా పైన ఏదైనా సరే అవినీతి ఆరోపణలు వచ్చినాయి కదా, ఆ అవినీతి ఆరోపణలు ఏదైనా సరే వాస్తవం అని కనుక రుజువు చేయగలిగితే తప్పేం లేదు, నాకు ఎటువంటి శిక్ష వేసినా నేను అనుభవిస్తాను అని చెప్పేసి. తప్పేమైనా ఉందా? సో ఇక్కడ బాలినేని గారు కూడా క్లారిటీ ఇచ్చారు. సో అతను ఎటువంటి ఆరోపణలు చేయలేదు అని చెప్పి తను స్ట్రాంగ్గా చెప్తున్నాడు. సరే, అతను చేశాడా చేయలేదా అక్కడ స్థానికులకి తెలుసు, ఆయనకు వెంట ఉన్న అనుచరులకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈయన ఏదైతే ఛాలెంజ్ విసిరారో, సో ఇప్పుడు damacharla janardhan గారు కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు కాబట్టి వాళ్ళు కూడా దాన్ని బయట పెట్టి ప్రజల ముందు రుజువు చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో ప్రెస్ మీట్లు పెట్టుకుని ఇద్దరు గాల్లో మాటలు చెప్పేసుకుని ఏదో జనాలు వినేవాళ్ళు పిచ్చోళ్ళలాగా అన్నట్టుగా అనుకోకూడదు కదా. సో ఈ విధంగా ఇక్కడ జరగవలసిన అంశాలు. అయితే ఇక్కడ damacharla janardhan గారు కూడా ఒక కౌంటర్ వేశారు బాలినేని గారికి. ఏంటి అంటే మేము ప్రాణం పోయేంత వరకు ఒకటే పార్టీలో ఉంటాం తప్ప ఆ పార్టీ కాదు ఈ పార్టీ, ఈ పార్టీ కాదు ఆ పార్టీ అని మేము మారం అసలు పొరపాటును కూడా అని చెప్పేసి అన్నారు. మరి ఆ మాటలో ఇక ఖచ్చితంగా బాలినేని గారు డిఫెన్స్ లో పడాల్సింది. ఎందుకంటే ఆయన ఇప్పటికి 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, 2 సార్లు మంత్రిగా కూడా చేశారు. ఇప్పుడు ఆయన అధికారం లేకపోతే ఏం పోయింది? ఆయన ఆల్రెడీ అసలు రిటైర్మెంట్ తీసుకుందాం అనుకున్నారు, పొలిటికల్ గా తీసుకోవాలనుకున్న తరుణంలో మొన్న కూడా పోటీ చేయండి చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆయన కొడుకు ఇవ్వను అని చెప్పేసి అన్నారని మరి చేశారు, ఓడిపోయారు కదా. సరే ఇంకెందుకు నాకు రాజకీయాలు, సరే అయిపోయిందండి రామ్ రామ్ అని చెప్పేసి దండం పెట్టేసుకుని అయిపోయింది కదా. కానీ అలా బెటర్, మరలా నేను పార్టీ మారుతున్నాను, రాజకీయాలు కంటిన్యూ చేస్తున్నాను అని చెప్పేసాను. సరే ఆయన ఇష్టం, ఆయన చేయాలనుకుంటే చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఈ విమర్శలు అయితే వస్తున్నాయిగా. ఆయన అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, సరే కాంగ్రెస్ నుంచి వైసీపీకి రావడం అంటే అది అక్కడ ఉన్న పరిస్థితులు ఇప్పుడు కాదు, అది జనరల్గా ఎవరైనా సరే సమర్థిస్తారు. దానికి సంజయ్ కూడా ఎవరు అడగరు, అసలు మీరు ఎందుకు మారారు, మీరు కాంగ్రెస్ నుంచి వైసీపీకి వచ్చారు కదా అని ఎవరు మాట్లాడరు. కానీ ఇక్కడ వైసీపీ నుంచి వేరే పార్టీకి వస్తున్నాను చూసారా, ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించారు. సో ఖచ్చితంగా ఈ అంశంలో ఆయన మాట్లాడేది ఏంటి, సో మీరు పార్టీ ఇలా మారుతూ ఉంటారు, మేము మారం, అవసరం లేదు మాకు. ఎవరు మారుతారు పార్టీలు? ఖచ్చితంగా అధికారం కోసం ఎవరెవరైతే తాపత్రయపడుతూ ఉంటారు వారు, లేదా అవినీతికి పాల్పడి ఉన్నప్పుడు ఆ అవినీతి ఎక్కడ దొరికిపోతుందా అని భయంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు అధికారంలోకి వస్తారంటే ఎన్నికలకు ముందనే వెళ్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలను చూసి వెళ్ళేవాళ్ళు మరికొంతమంది ఉంటారు. ఇప్పుడు అలాగని కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు వైసీపీ నుంచి ఎన్నికలకు ముందే, 2 నెలల ముందు రావచ్చు, 3 నెలల ముందు రావచ్చు, కొంతమంది సైలెంట్గా ఉండి రావచ్చు, ఎట్లాగైనా రావచ్చు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి? వాళ్ళు అవినీతి చేయలేదనా చేసే ఉంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ముందే ఖర్చు వేసేసుకున్నారు. సో వాళ్ళు ఏంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సరే ముందే వచ్చేసారు కదా, ఏముందిలే, ఎప్పుడు మన ప్రెస్ మీట్ ముందు మన మీద డైరెక్ట్గా ఏం అటాక్ చేయలేదు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు మనం తీసుకున్న ఇబ్బంది ఏం లేదు అనే ఉద్దేశంలో తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఫలితాలు వచ్చిన తర్వాత, ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత నేను మీ వైపు వచ్చేస్తాను, మీ వైపు వస్తానంటారు చూసారా, అప్పుడే అసలు అనుమానాలన్నీ కూడా బలపడతా ఉంటాయి. సో ఇప్పుడు బాలినేని గారు ఈ విషయంలో మరి ఏ విధంగా తన ప్రాతిపత్యం నిర్వహించుకుంటారనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో తను నేను ఎక్కడా చేయలేదు అంటున్నారు. సాధారణంగా ఒంగోలులో మొన్నటిదాకా కూడా జనసేన పార్టీ జన సైనికుల మీద కానీ జనసేన పార్టీ నాయకుల పైన కానీ వీళ్ళు ఎదురు తిరిగి చేసిన మాట వాస్తవమే. కొన్ని కేసులు కూడా కొంతమంది ఎదుర్కొన్నామన్నారు. ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారి పైన కూడా 32 కేసుల దాకా ఏమో నమోదు చేశారట. సో మొన్నటిదాకా మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కేసులు నమోదు చేసి ఇవాళ వచ్చేసి మరలా ఈ పార్టీ మరి వీళ్ళలోకి వచ్చేసి వాళ్ళతో పాటు ఉంటాను, వాళ్ళపైన ఏదైనా పెత్తనం చేస్తారా చేయరా అధికారం ఇస్తే అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఇదే బాలినేని గారు జన సైనికుల పైన కానీ జనసేన నాయకుల పైన కానీ కేసులు పెట్టి మరలా ఇప్పుడు పార్టీలోకి వచ్చి ఏదో pawan kalyan గారు సర్లేండి జరిగింది జరిగిపోయిందని చెప్పేసి అని అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనస్ఫూర్తిగా పనిచేయగలుగుతారు జనసేన పార్టీ కార్యకర్తలైనా. మనసులో తిట్టుకుంటాను pawan kalyan గారి మీద ఉన్న అభిమానంతో బయటికి చెప్పుకోలేక వాళ్ళ వాళ్ళు మదన పడతా pawan kalyan గారి కోసం కట్టుబడి ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అఫ్ కోర్స్ ఇందులో కొంత జనసేనకు కూడా స్వార్థం ఉంటుంది. ఎందుకంటే పార్టీ కేడర్కి సంబంధించి మనకి ప్రకాశం జిల్లాలో మంచి బలమైన నాయకుడు ఆర్థిక పరంగా కానీ సామాజిక వర్గ పరంగా కానీ ఆ సామాజిక వర్గానికి సంబంధించి సరైన నాయకుడు ఎవరు లేరు కాబట్టి సో ఆ విధంగా జిల్లాలోనూ పార్టీ కేడర్లోనూ ఒకంత మంచి ఉపయోగం జరుగుతుందనే ఉద్దేశంలో వాళ్ళు ఉండవచ్చు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో లేదా ఆ జిల్లాకి సంబంధించిన వర్గంలో ఏ మేరకు వాళ్ళు కలిసిపోతారు అనేది చాలా కీలకం. సరే చూడాలి ఎలా జరగబోతుంది ఏంటి అనేది. మొత్తానికి ఇప్పుడు జనసేనకి టీడీపీకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు కలిసే ఉండాలి అని చెప్పేసి వాళ్ళ ఎజెండా, రాబోయే ఎన్నికలకు కూడా అలాగే వెళ్ళాలని అని చెప్పేసి ముఖ్యంగా వాళ్ళు కోరుకుంటుంది ఏంటి అంటే ఏదో ప్రతీకారాలకో కక్షపూరిత ధోరణికో దాడులకో పాల్పడాలి అని, లేదా వీళ్ళు వ్యక్తిగతంగా ఈగోలకు పోవాలి అని అట్లా ఏం చేసుకోవడం. వీళ్ళు కావాల్సింది కేవలం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం బాగుపడాలనే ఒక ఏకైక లక్ష్యంతో వెళుతున్న వారు కాబట్టి నెక్స్ట్ టర్మ్ కూడా వాళ్ళు ఇదే విధంలో కలిసి ఉండాలి అని భావిస్తా ఉన్నారు. సో ఇలా ఒక స్థానంలోనో ఒక జిల్లాలోనో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టేసుకొని ఏదేదో పార్టీకి డ్యామేజ్ అవుతుంది లేదా వీళ్ళు విడిపోతారు అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది పొరపాటే అనేది మాత్రం ఇక్కడ వరకు క్లియర్ కట్. కాకపోతే ఈ గ్రౌండ్ లెవెల్లో కేడర్ మధ్య ఈ యొక్క పంచాయతీలు ఉన్నాయి కదా, అందుకనే ఎప్పుడైనా సరే అధికారంలో ఉండగా అత్యుత్సాహంతో ఎలా పడితే అలా అటాకులు చేయడం, దాడులు చేయడం, కేసులు పెడతాం చేస్తే అది తీవ్రమైన పరిణామాలకు దారిస్తుంది. భవిష్యత్తులో ఇట్లా తలెత్తుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఏదో ఏం మాట్లాడినా కానీ సైలెంట్గా ఉండిపోవాల్సిన పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాలినేని జనసేనలోకి వచ్చినా కానీ వీని పైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారు ఆగదు అని చెప్పేసి ఏదైతే నిన్న టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు, అలాగే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని చెప్పేసి వాళ్ళు అంటే రుజువు చేస్తే, అలాగే హ్యాపీగా నా పైన ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పేసి బాలినేని గారు అన్నదాని పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.